Welcome to our channel. ఈరోజు అండి మన టాపిక్, చాలామంది ఇన్స్టాంట్ గ్లో కావాలి, మాకు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, వెళ్ళాలి, కానీ మా ఫేస్ ఏమో కొంచెం ట్యాన్ అవుతూ ఉంది, సో ఇన్స్టాంట్ గ్లో రావట్లేదని అనుకున్న వాళ్ళకి ఈరోజు మంచి హోమ్ రెమెడీ చెప్తాను. At the same time homeopathy medicines గురించి చెప్తాను. ఈ ఇన్స్టాంట్ గ్లో దీంతో పాటు పిగ్మెంటేషన్ ప్రాబ్లం ఉన్నా, at the same time face పైన చిన్న చిన్న మచ్చలు ఉన్నా అండ్ పింపుల్స్ లాంటివి వస్తున్నా కూడా ఈజీగా ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు అని చెప్పేసి అంటున్నారు హోమియోపేషియన్ డాక్టర్ రామకృష్ణ గారు. సో సార్ ద్వారానే ఈ విషయాలను తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే sir.
Sir, pigmentation, first pigmentation విషయానికి వస్తే మన ఫేస్ బయట ఎండలో తిరిగితే ట్యాన్ అవుతుంది అంటారు.
అవును సార్.
ఆ ట్యాన్ పిగ్మెంటేషన్ రెండు ఒకటేనా? అట్ the same time కొంతమందికి పింపుల్స్ ఉంటాయి కదా సార్, వాళ్ళు గిల్లుతారు.
అవునవును.
సో బయట అంటే టీనేజ్లో ఉన్నప్పుడు బయటకు వస్తే పింపుల్స్ కనపడుతున్నాయి అంటే వాళ్ళు కొంచెం సిగ్గు బిడియం ఇట్లాంటివన్నీ ఉంటాయి.
అవును సార్.
సో దాన్ని గిల్లుతారు, అవి బొక్కలు పడతాయి, హోల్ పడతాయి, నల్లగా బ్లాక్గా అయిపోతూ ఉంటాయి.
అవునవును.
కొంతమంది నిద్రపోరు, అలాంటి వాళ్ళకు కింద డార్క్ సర్కిల్స్ వస్తూ ఉంటాయి.
అవును.
ఇలాంటి వాళ్ళందరికీ చాలా చక్కటి హోమ్ రెమెడీ ఉంది. అసలు ఇది వాడితే షూర్గా ఇన్స్టెంట్గా మన ఫేస్లో గ్లో వస్తుంది అంటున్నారు కదా, సో వాటి గురించి మన ప్రేక్షకుల కోసం ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్, ఈ ఒక్క చిట్కా వాడడం వల్ల మనకి ఖచ్చితంగా యుక్త వయసులో ఉన్న వాళ్ళకి acne అంటే పింపుల్స్ వచ్చినా, లేకపోతే గిల్లడం వల్ల మనకి మార్క్స్ పడిపోతాయి, దాన్ని బ్లాక్ హెడ్స్ అంటారు, అది ఉన్నా, లేకపోతే కొంతమందికి ఇదేం సమస్య లేదు, కాకపోతే ఫేస్ ఊకే నాకు జిడ్డు బారిపోతుందండి, ఆయిల్ ఎక్కువ సెక్రేషన్ అయిపోతుంది, ఆయిలీ స్కిన్, ఓకే, స్కాల్ప్ కూడా ఇంకొకటి 2 రోజులు తలస్నానం చేయగానే మూడో రోజే మొత్తం జిడ్డు జిడ్డుగా అయిపోతుందండి, సో దానివల్ల ఫేస్ గ్లో కూడా పోతుంది అని అంటారు.
ఓకే, ఆయిలీ స్కిన్ వాళ్ళకి.
సో ఇది ఆయిల్ సెక్రేషన్ ఎక్కువ ఉన్న వాళ్ళలో కూడా. ఇంకొకటి కొంతమందికి ఏమంటారు, ఇక్కడ డార్క్ సర్కిల్స్ కళ్ళ కింద కంపల్సరీ ఇట్లా అయిపోతుంది, బ్లాక్ అయిపోతుంది, అది పెద్ద సమస్య, దానికోసం వేలు వేలు లక్షలు లక్షలు ఖర్చు పెడుతున్నారు.
ఓకే,
సో అలాంటి వాళ్ళకు కూడా అంటే డార్క్ సర్కిల్స్ ఉన్నా, తర్వాత పింపుల్స్ ఉన్నా, బ్లాక్ హెడ్స్ ఉన్నా, లేకపోతే ఆయిల్ సెక్రేషన్ ఎక్కువ ఉన్నా, ఇవన్నిటికీ మనకు చాలా మంచి ఔషధం మీకు ఒకటి చెప్తాను. ఇంకొకటి, ఇవి రావడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయండి
సో ఎలాంటి కారణాలు సార్ అసలు రావడానికి?
సార్. ఇప్పుడు acne ఉండడానికి మెయిన్ అంటే పింపుల్స్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే first of all hormone imbalance వల్ల కూడా వస్తుంది. సో ఫీమేల్స్లో చాలా మటుకి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అది కామన్ ఉంటుంది. ఇంకా young టీనేజ్లో ప్యూబర్టీ ఏజ్ ఎప్పుడైతే మనం ఏజ్ ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందో, so ఒక అడల్ట్ నుంచి ఒక బాయ్ నుంచి అడల్ట్గా మారే క్రమంలో ఏమవుతుందంటే చాలా హార్మోన్స్ చేంజెస్ అవుతుంటాయి.
Yes, okay okay
ఒక గర్ల్ నుంచి ఒక లేడీగా మారే క్రమంలో ఏమవుతుంది అని అంటే చాలా హార్మోన్ చేంజెస్ ఉంటాయి. దానివల్ల కూడా ఏమవుతుంది అని అంటే acne వస్తుంది.
okay
ఇంకొకటి అదొకటి కారణం. రెండోది స్ట్రెస్ ఎక్కువ ఉన్నా కానీ acne వస్తుంది.
okay
దాని తర్వాత ఇండైజెషన్ అంటే కాన్స్టిపేషన్ ఉన్నా కానీ ఇవన్నీ ఈ ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం అనుకున్న బ్లాక్ హెడ్స్ కానీ acne కానీ ఇవన్నీ వస్తాయి. ఇంకొకటి దాని తర్వాత మనము ఇండైజెషన్ అయిపోయినాక, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిపోయినాక, ఇవన్నీ తర్వాత అన్హైజీన్ ప్రాక్టీసెస్. అన్హైజీన్ ప్రాక్టీస్ అంటే పరిశుభ్రత ఉండకుండా, నెయిల్స్ ప్రాపర్గా కట్ చేసుకోకుండా, సో ఇవన్నీ అన్హైజీన్ ప్రాక్టీసెస్ ఉన్నప్పుడు కూడా ఆటోమేటిక్గా మనకేమవుతుంది, ఇవన్నీ వస్తాయి. తర్వాత స్లీప్ డిజార్డర్స్ ఉన్నప్పుడు కూడా ఏమవుతుంది, స్లీప్ అంటే నిద్ర సరిగా పోరు.
ఓకే.
ఇవాళ ఇంకొకటి నిద్ర వచ్చినా కానీ ఈరోజు రేపు ఏమవుతుంది, 2 గంటల వరకు రాత్రి ఫోన్ వాడతారు, తర్వాత మళ్ళీ పొద్దున 7 గంటలకు లేస్తారు, మళ్ళీ ఫోన్ వాడతారు.
నిద్రలేని సమస్య.
సో ఇన్ని నిద్ర సరిగా లేకపోతే ఆటోమేటిక్గా దాని ఇంపాక్ట్ డార్క్ సర్కిల్స్ మీద కూడా ఉంటుంది. సో ఇవన్నిటికీ మనము మనకి కీ ఒకటి ఉందండి, కీ. ఆ కీ ఓపెన్ చేయాలంటే ఏం చేయాలి అని అంటే simple Epsom salt.
Epsom salt అంటే okay.
Okay, Epsom salt ఇది మనము ఒక బకెట్లో ఒక్క సింపుల్ ఒక 50 గ్రామ్స్ వేసుకొని ఒక ఫుల్ బకెట్లో స్నానం చేయడం వల్ల ఏమవుతుందంటే ఎప్సమ్ సాల్ట్లో మెగ్నీషియం సల్ఫేట్ అని ఉంటుంది.
Okay.
సో సల్ఫర్ అనేది ఎప్పుడైనా కానీ మన స్కిన్కి చాలా ఇంపార్టెంట్. ఓకే, దానివల్ల ఏమవుతుందంటే మన స్కిన్ టోన్ ఇంప్రూవ్ అవుతుంది. స్కిన్ టోన్ అంటే ఏంటంటే కొంతమంది యంగేజే ఉంటారు కానీ పెద్దవాళ్ళగా కనబడతారు అనుకుంటారు కదా.
ఓకే. Okay. Okay.
Anti ageing creams అని ఇప్పుడు వస్తున్నాయి చాలామంది anti ageing Creams.
Okay. Yes. Yes. Ageing.
ఈ యాంటీ ఏజింగ్ క్రీమ్స్ ఒక్కొక్కటి 3000 5000 పెట్టి కొంటున్నారు.
ఎందుకు సార్ ఫేషియల్స్ చేసుకుంటున్నాను సార్ లక్షలు ఖర్చు పెట్టి.
సో మనం మామూలుగా మీరు అన్నారు 100% కరెక్ట్ అండి, 7,000 10,000 20,000 పెట్టి ఫేషియల్స్ చేయించుకుంటున్నారు.
ఎస్.
సో అది చేయించుకునే వాళ్ళు ఎవరైతే అఫోర్డబుల్ లేరో, సో ఇంకొకరికి అవన్నీ చేసి డబ్బులు వృధా అనుకునే వాళ్ళకు చిన్న చిట్కా అండి, సింపుల్. ఈ ఎప్సమ్ సాల్ట్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన స్కిన్లో సల్ఫర్ ఎప్పుడైతే మనకి అది తీసుకోవడం అంటే మెగ్నీషియం సల్ఫేట్ ఆటోమేటిక్గా ఆ పింపుల్స్ అనేవి తగ్గుతాయి.
ఓకే.
ఇంకొకటి ఆ బ్లాక్ మార్క్స్ ఏదైతే ఉందో ఈ సల్ఫర్ ఏం చేస్తుంది అని అంటే మనము ఎగ్జామ్లో రాసినప్పుడు ఒకవేళ తప్పైతే ఎరేజర్తో మలుపుతాం కదండి, సో అలాగే ఈ బ్లాక్ హెడ్స్ని ఆ సల్ఫర్ అనేది క్లియర్ చేసేస్తుంది.
ఎస్. ఓకే. ఆ డెడ్ సెల్స్ని మొత్తం తీసేస్తుంది అంటారు.
సో అంటే డెడ్ సెల్స్ని మొత్తం తీసేస్తుంది.
ఓకే.
దానివల్ల డెడ్ సెల్స్ని తీసేయడం వల్ల ఏమవుతుంది, బ్లాక్ హెడ్స్ పోతాయి. ఓకే, డెడ్ సెల్స్ తీసేయడం వల్ల ఏమవుతుంది, యాంటీ ఏజింగ్ క్రీమ్ లాగా కూడా పనిచేస్తుంది.
ఓకే. యంగ్గా కనిపిస్తారు.
అప్పుడు ఇంకా యంగ్గా కనబడతారు.
Okay.
ఎప్పుడైతే యంగ్గా కనబడతారో ఆటోమేటిక్గా కాన్ఫిడెన్స్ కూడా పెరిగిపోతుంది.
Yes.
So ఇంకొకటి జిడ్డులాగా అనిపిస్తుంది కదా, చర్మం అంతా జిడ్డులాగా అనిపిస్తుంది.
Yes.
ఎప్పుడైనా జిడ్డులాగా అనిపిస్తే అరే ఏంద్రా బాబు నువ్వు జిడ్డు ముఖం వేసుకొని కూర్చున్నావు, జిడ్డు ముఖం అంటే అట్లా ఊకే మనకు ఒక 2-3 సార్లు ఎవరైనా జిడ్డు ముఖం జిడ్డు ముఖం అంటే ఆటోమేటిక్గా ఆ కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. మనకి ఎప్పుడైనా కానీ మన face is the index of mind అంటారు. ఇంకొకటి మన ఫేస్ చూస్తేనే ఆ గ్లో ఉంటే మనం ఇప్పుడు చాలా లక్షల మంది లక్షల లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హెయిర్కి స్కిన్ కోసం కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఎందుకంటే మనకు ఆ ఫేస్ హెయిర్ అనేది చాలా ఇంపార్టెంట్, దానివల్లనే మనం రిప్రజెంట్ చేస్తామని అందరి నమ్మకం.
Yes.
సో ఇలా వాడడం వల్ల కూడా అది కూడా ఏమవుతుంది అని అంటే మన జిడ్డుదనం కూడా తగ్గిపోతుంది.
Okay.
So ఆ బ్లాక్ సర్కిల్స్ కూడా తగ్గిపోతాయి. ఎందుకనంటే ఎప్సమ్ సాల్ట్ వాడడం వల్ల కూడా ఏమవుతుందంటే మెలటోనిన్ ప్రొడక్షన్ కూడా పెరుగుతుంది. సో స్లీప్ మంచిగా వస్తుంది. స్లీప్ మంచిగా వస్తే ఆటోమేటిక్గా ఏమైపోతుంది అని అంటే ఈ బ్లాక్ సర్కిల్స్ కూడా తగ్గుతాయి. కానీ ఇది 100% ఏంటి అని అంటే దీంతో పాటు మనం కొన్ని హోమియోపతి మందులు వాడుతూ ఇది తీసుకుంటే ఏమవుతుందంటే ఇది మనకు కొంచెం హెల్ప్ అవుతుంది. అర్థమైందా సార్? ఇప్పుడు మనము మన ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారనుకోండి, ముగ్గురు సంపాదిస్తే అందరు లక్ష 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 వేసి ఒక ఇల్లు కొనాలనుకుంటే ఈజీయే, లేకపోతే ఒక్కడే 3 లక్షలు సంపాదించాలంటే కష్టం కదా.
Yes.
అలాగే హోమియోపతి మందులు వాడుతూ ఇలాంటి కొన్ని చిట్కాలు మనము తీసుకుంటూ దాంతోపాటు కొంచెం ప్రాపర్గా వాటర్ ఇంటేక్ డైలీ కొంచెం మంచిగా నీళ్లు తీసుకోవడము, తర్వాత ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడము, పపాయా లాంటి ఫ్రూట్స్, లేకపోతే యాపిల్స్, లేకపోతే పొమోగ్రనేట్స్, లేకపోతే జామకాయ, లేకపోతే తేనె, నిమ్మరసము, కొంచెం పసుపు ఇలాంటివి తీసుకుంటూ దాంతోపాటు యోగా ప్రాణాయామ చేస్తే అష్టదిగ్బంధనం అంటారు, ఐడియా ఉందండి?
Okay. Yes.
So అన్ని విధాలా మీరు పోరాడాలి. అంటే యోగాతో పోరాడుతున్నారు, ఎప్సమ్ సాల్ట్ తోటి పోరాడుతున్నారు, హోమియోపతి మందులు తీసుకుంటున్నారు, ఫ్రూట్స్ తీసుకుంటున్నారు, వాటర్ తీసుకుంటున్నారు, ప్రాపర్ డైట్ తీసుకుంటున్నారు, స్ట్రెస్ తగ్గిపోతుంది. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఫేస్ గ్లో వస్తుంది. ఈ మనము ఆటోమేటిక్గా మన దగ్గర కీ ఉంది కాబట్టి లాక్ అయిపోతున్నాయి.
Yes sir.
అంతే, సింపుల్ సార్.
అసలుకు నెక్స్ట్ లెవెల్ చెప్పారు సార్ అసలుకు విషయం అయితే. అంటే ఇప్పుడు నాకు ఒక చిన్న విషయం చెప్పండి సార్ ఈ విషయంలో.
చెప్పండి సార్.
హోమియోపతి మందులు ఉన్నాయి అంటున్నారు. సో ఎలాంటి మందులు ఉన్నాయి? సో ఇన్ కేస్ ఆడియన్స్ మన ప్రేక్షకులు ఏమన్నా తెచ్చుకోవాలంటే సో ఎలాంటి మెడిసిన్స్ మీరైతే సజెస్ట్ చేస్తారు?
సార్ హోమియోపతిలో చాలా మందులు ఉన్నాయి సార్. ఇంకొకటి ఈ acne లో కూడా రకరకాల యాక్నేస్ ఉంటాయి సార్. ఇప్పుడు acne రొసెసియా అని అంటారు, అంటే పింపుల్స్ కొంతమందికి ఎర్రగా ఉంటుంది పింపుల్స్, కొంతమందికి బ్లాక్ ఉంటాయి, కొంతమందికి పింపుల్స్ నాకు ఓన్లీ ఫోర్ హెడ్ పైన వస్తుంది సార్ పింపుల్స్ అని అంటారు, కొంతమందికి ఓన్లీ చిన్ పైన వస్తుంది సార్ పింపుల్స్ అని అంటారు, కొంతమంది రైట్ సైడ్ వస్తుంది సార్ పింపుల్స్ అంటారు, కొంతమందికి బ్యాక్లో కూడా పింపుల్స్ వస్తున్నాయి.
Okay.
సో ఎవరికి ఎక్కడ వస్తున్నాయి, ఇంకొకటి వారి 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 యొక్క అలవాట్లను బట్టి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. హోమియోపతిలో బెర్బెరిస్ అక్విఫోలియం అని ఒకటి మెడిసిన్ ఉంటుంది సార్, అది వాడడం వల్ల కూడా acne తగ్గుతుంది.
Okay.
Calendula అని ఒక మెడిసిన్ ఉంటుంది, అది ఏమంటుందంటే క్యాలెండులా అనే మెడిసిన్ ఏం చేస్తుంది అని అంటే మన బాడీలో ఉన్న ఏదైతే డీటాక్సిఫికేషన్ చాలా మంచిగా చేస్తుంది.
Okay.
డీటాక్సిఫికేషన్ జరగడం వల్ల ఏమైనా బాడీలో ఉన్న టాక్సిన్స్ కానీ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే బాడీలో డీటాక్సిఫికేషన్ అవుతుందో ఆటోమేటిక్గా మన సర్క్యులేషన్ అవన్నీ వ్యవస్థ మంచిగా అవ్వడం వల్ల కూడా మనకి ఏమవుతుందంటే ఈ క్యాలెండులా అనే మెడిసిన్ చాలా మంచి యాంటీసెప్టిక్ లాగా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు మనకి టర్మరిక్ ఎలా పనిచేస్తుందో, సో హోమియోపతిలో కర్క్యూమిన్ అంటే టర్మరిక్తో కూడా మందులు తయారు చేసినవి ఉంటాయి, అంటే పసుపుతో కూడా మందులు తయారు చేస్తారు. సో ఇలా రకరకాల మందులు ఉన్నాయి. మనిషిని బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి, వ్యాధి యొక్క రకాన్ని బట్టి మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బెర్బెరీస్, క్యాలెండులా ఇలా చాలా చాలా మందులు ఉన్నాయండి, వాడుకుంటే ఖచ్చితంగా తగ్గుతుంది. కానీ మీరు హోమియోపతి డాక్టర్ని కన్సల్ట్ అయి తీసుకుంటే చాలా మంచిది.
కన్సల్ట్ అవ్వడం మంచిది అంటారు.
ఇది ఒక నాలెడ్జ్ పర్పస్ మీకు చెప్తున్నాను, కానీ కన్సల్ట్ అయి తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా 100% బెటర్ రిజల్ట్ వస్తుంది,
ఓకే. ఓకే. ఆ రిజల్ట్ కోసం కంపల్సరీ డాక్టర్ని కలిస్తే షూర్గా ఆ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు.
షూర్గా తగ్గుతుంది.
సార్, క్యాలెండులా అంటే అది బంతి పువ్వు కదా సార్?
అవునండి, అవునవును
బంతి పువ్వు యాక్చువల్లీ చాలామంది తెలియదు. బంతి పువ్వు మనం యాక్చువల్లీ గుమ్మాలకు కడతా ఉంటాం ఫంక్షన్లో, బట్ అది కూడా పనిచేస్తుంది అంటే షూర్గా దాంట్లో ఉన్న ప్రాపర్టీస్ ఏంటి సార్ క్యాండిల్లో?
అవును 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 అవును. సార్, క్యాలెండులాలో చాలా చాలా అంటే చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. ఇప్పుడు క్యాలెండులా అంటే మీరు బంతిపువ్వు అని అన్నారు కదా, దాంట్లో మెయిన్గా స్కిన్, ఇంకా బ్లడ్, ఇంకా సర్క్యులేటరీ సిస్టమ్ని, తర్వాత గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ ట్రాక్ట్ని, ఇవన్నిటిని నార్మల్ చేసే మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఎక్కువ ఉంటాయి. సో ఎప్పుడైతే గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ గట్ అని చెప్పాను కదండి, అది నార్మల్ అవుతుంది. తర్వాత స్కిన్ మనకి ఏదైతే ఇన్ఫెక్షన్ డీటాక్సిఫికేషన్ అవుతుంది అని అన్నారు కదండి, ఆ టాక్సిన్స్ని తీసే వ్యవస్థ చాలా ఎక్కువ ఉంటుందండి. సో దానివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే డీటాక్సిఫికేషన్ అవుతుందో దానివల్ల కూడా మనకి స్కిన్ టోన్ బాగా అవుతుంది. క్యాలెండులా ఆ ప్రాపర్టీస్, మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా అధికంగా ఉంటాయి కాబట్టి. ఇంకొకటి ఆసిమం, తులసితో కూడా మెడిసిన్ తయారు చేస్తారు హోమియోపతి. సో ఆ ఆసిమం వాడడం వల్ల కూడా
అవన్నీ మనకు తెలిసినటివే, బట్ హోమియోపతి దాన్ని యూజ్ చేసుకొని బెస్ట్ మెడిసిన్స్ రెడీ చేసి మనకి ఇస్తుంది.
అంతే, ఆసిమం అనే మెడిసిన్ కూడా ఉంటుంది హోమియోపతిలో.
ఓకే.
సో ఆ ఆసిమం యూజ్ చేయడం వల్ల కూడా ఏమవుతుంది అని అంటే మన స్కిన్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. సో ఇలా రకరకాల మెడిసిన్స్, రకరకాల ఔషధాలు, రకరకాల మనుషులు, రకరకాల వ్యాధులు, అన్నిటికీ వ్యాధిగ్రస్తుని యొక్క లక్షణాలు, వాళ్ళ యొక్క మానసిక లక్షణాలు, వాళ్ళ స్థితిగతులు, వారి ఆహారపు అలవాట్లు, ఇవన్నీ కన్సిడర్ చేసి మందిస్తాం. కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ అయ్యి మెడిసిన్ తీసుకుంటే 100% ప్రాపర్గా యాక్ట్ చేస్తుంది. ఇవి జనరల్గా మెడిసిన్స్ ఏవైతే యాక్ట్ చేస్తాయో మీకు అవి చెప్తున్నాను నేను. ఈ క్యాలెండులా కానీ, ఆసిమం కానీ, బెర్బరీ సకిఫోలియం కానీ, ఇలాంటి మెడిసిన్స్ చాలా మంచిగా పనిచేస్తాయండి.
ఓకే సార్. నిజంగా సార్, ఈరోజు మన ప్రేక్షకులకి అసలుకు అంటే ఒక మంచి హోమ్ రెమెడీతో పాటు ఈ స్కిన్, మన స్కిన్ ఏదైతే పిగ్మెంటేషన్ ఉందో వీటన్నిటికీ ఒక మంచి హోమ్ రెమెడీ చెప్పారు. అట్ the same time హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్స్ ఉన్నాయి, మన బాడీ తత్వాన్ని బట్టి మీరు ఎలాంటి మెడిసిన్స్ ఇస్తారు అంటే త్వరగా క్యూర్ చేసుకోవడానికి చాలా చక్కగా వివరించారు sir. Thank you.
Thank you sir.